Allu Arjun కి నో అపాయింట్మెంట్. Pawan Kalyan అసలు Allu Arjun చూడాలని కానీ కలవాలని కానీ అనుకోవట్లేదని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్త. అయితే రీసెంట్గానే Allu Arjun మాత్రం పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటనలో రేవతి అనే అమ్మ మహిళకి సంబంధించి తాను చనిపోవడంతో అటు అదేవిధంగా అటు వాళ్ళ కొడుకైనటువంటి శ్రీతేజ కూడా ఇప్పటికీ హాస్పిటల్లో క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో ఆయనకి సంబంధించి సోషల్ మీడియాలో అందరూ కూడా హీరోలు ఏంటి ఇంతమంది ఆయన దగ్గరకు వచ్చి కలిశారు ఏంటి అంతగానం అని చెప్పేసి చాలామంది నెగిటివిటీని కూడా స్ప్రెడ్ చేశారు. అయితే ఇప్పటికీ ఆయన పైన ఢిల్లీ కోర్టులో కూడా హ్యూమన్ రైట్స్ పైన కూడా కేసు వేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఇది ఖచ్చితంగా Allu Arjun కి చాలా గడ్డు కాలం అనే చెప్పొచ్చు. అయితే ఆల్రెడీ చిరంజీవిని మరియు నాగబాబుని కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళ ఫొటోస్ ఇవన్నీ షేర్ చేసినప్పుడు అల్లు ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మెగా అభిమానులందరూ కూడా ఓకే మాకు మాకేమీ మా అసలు ఫ్యాన్సే గొడవ పడుతున్నారు, వాళ్ళకి వాళ్ళకైతే ఏమీ లేవు అని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమైంది. ఇక ఇప్పుడు మాత్రం Pawan Kalyan కలవాలి అనుకుంటున్నప్పటికీ కూడా ఆయన కలవలేని పరిస్థితి. ఆయన జైలుకి వెళ్ళి రిటర్న్ వచ్చిన రోజు ఆయన హైదరాబాద్లోనే ఉండే, కానీ ఆయన మాత్రం ఆయన కలిసే టైంకే అటు ఏపీకి వెళ్ళిపోయారు. దాని తర్వాత మళ్ళీ వస్తాను అని చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఆయన మాత్రం హైదరాబాద్కి రాలేదు. ఆయన హైదరాబాద్కి రాకపోవడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయనని కలిస్తే ప్రజలు నన్ను తప్పుపడతారని కూడా అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇంకో కొంతమంది ఏంటంటే వాళ్ళ టీం కూడా సార్ మీరు వెళ్ళకండి, మీరు వెళ్తే బాగోదు ఈ సమయంలో అని కూడా చెప్పారనే వార్తలు వినిపిస్తాయి. మరి అందులో ఏది నిజం ఏది అవాస్తవం అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ అఫీషియల్గా మాత్రం Allu Arjun కలవడానికి Pawan Kalyan ఇష్టపడట్లేదు అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి చూడాలి ఆయన నిజంగా ఏపీ నుంచి హైదరాబాద్కి వచ్చి కలుస్తారా? ఇంకొంతమంది ఏంటంటే ఆయన బిజీగా ఉన్నారు కాబట్టి కలవట్లేరు అనుకుంటారు. మరి ఇందులో ఏది నిజం ఏది అవాస్తవం అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.